మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నెల్లూరులో ప్రారంభమైంది. వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సంతకాల సేకరణ ఫారాన్ని ఆవిష్కరించి మొదటి సంతకం చేశారు. కూటమి ప్రభుత్వం పీపీపీ మోడ్ పేరుతో మెడికల్ కళాశాలను ప్రైవేటుకు కట్టబెట్టడం దుర్మార్గమన్నారు. గత వైసీపీ ప్రభుత్వం వైద్య విద్య ప్రభుత్వ ఆధీనంలో ఉంచి 17 నూతన మెడికల్ కళాశాలను తీసుకొస్తే అక్కసుతో chandrababu వాటిని ప్రైవేటు పరం చేస్తున్నారని విమర్శించారు. ఈ సంతకాల సేకరణ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఒత్తిడి తెచ్చిందన్నారు. ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే కోర్టుల ద్వారా న్యాయ పోరాటం చేస్తామని ఎమ్మెల్సీ తెలిపారు.
ysrcp ప్రజల తరపున పోరాడుతూ ఉన్నప్పటికి కూడా ఏమాత్రం అధికార పార్టీ సిగ్గు శరం లేకుండా వాటన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి ముందుకెళ్తా ఉంది. సో దీన్ని ysrcp ఏ రూపంగా కూడా అన్ని రకాలుగా కూడా దీని మీద ఫైట్ చేస్తూ ఉన్నా కూడా ఎక్కడా కూడా వాళ్ళు ప్రజల పట్ల ఆలోచించడానికి కూడా ముందుకు రావట్లా. మీకు అందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి దాకా కూడా కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఒక కాలేజీగా చూడలేం, అది ఒక వ్యవస్థ. సుమారుగా 500 నుంచి 1000 పడకల హాస్పిటల్ కూడా దాంతో పాటు ఉంటుంది. పేదవారందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి ఒక హాస్పిటల్ కానీ, అక్కడ చదువుతున్నటువంటి మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం ఎప్పుడు కూడా ఫుల్గా ఓపీ కానీ ఇన్పేషెంట్స్ కానీ సఫిషియెంట్గా ప్రభుత్వ వ్యవస్థలో ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఉచితంగా ఆరోగ్యశ్రీలో క్లెయిమ్ అయ్యేటివి కానీ కానేటివి కానీ ఏ రకమైనటువంటి జబ్బులున్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఈరోజు నాడు నేడు ద్వారా అద్భుతంగా డెవలప్ అయి ఉన్నందున ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈరోజు చక్కగా ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యం బాగా చేయించుకునే దానికి అవకాశం ఉంది. ఇలాంటి ఒక వ్యవస్థని మనం ఏర్పాటు చేయాలంటే సుమారుగా ఒక్కొక్క మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి పర్మిషన్ తీసుకురావడమే అంత ఈజీ పని కాదు. వాటికి సంబంధించినటువంటి